పోలీస్ డైరీ 2025కు విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ ఎస్పీ శ్రీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ గారిని వేదిక 2025కు విశిష్ట అతిథిగా విచ్చేసి ఈరోజు ఘనంగా ఆవిష్కరించినటువంటి మరియు సిబ్బంది సంక్షేమమే ధ్యేయంగా ఏ సందర్భంలో ఏ సమస్యని సార్ దృష్టికి తీసుకురాగానే స్పందించి ఇమీడియట్గా దానికి పరిష్కారం చూపిస్తున్నటువంటి మా సంక్షేమ ప్రీతమ ఎస్పీ శ్రీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి గౌరవ మా పోలీస్ అధికారులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సిబ్బంది అందరికీ, అదేవిధంగా గౌరవ అసోసియేషన్ సభ్యులకు, మా పోలీస్ అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ రెండు విషయాలు డైరీ గురించి చెప్తాను సార్. సహజంగా మనము ఏ విషయంలో అయినా రాణించాలి అంటే ముందు మనకు అవగాహన ఉండాలి. ఆ విషయం పట్ల మనకు అవగాహన ఉండాలి. అదేవిధంగా మనం ఉద్యోగం సమర్థవంతంగా చేయాలన్నా, ఉద్యోగంలో మన నడవడిక ఏ విధంగా ఉండాలన్నా కూడా మనకున్న నిబంధనలు, సర్వీస్ పట్ల, సర్వీసులో మనం చేయాల్సిన పనులు, చేయకూడని పనులను కూడా తెలుసుకుని ఉండడం చాలా ముఖ్యం. అందులో భాగంగానే ఈ డైరీలో సార్ జిల్లా అధికారుల అందరి ఫోన్ నంబర్లు, అదేవిధంగా సిబ్బందికి తప్పు చేస్తే ఏ ఏ తప్పు చేస్తే ఎలాంటి పనిష్మెంట్లు వస్తాయి, అదేవిధంగా వారికి ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీల గురించి కానీ, అదేవిధంగా రివార్డులు ఏ పని చేస్తే ఎలా రివార్డులు వస్తాయి, ఉన్న భద్రత ఏంటి, ఆరోగ్య భద్రత ఏంటి, అట్లా ప్రతి ఒక్క విషయం కూడా ఆదాయ పన్ను గురించి ప్రతి ఒక్క విషయం కూడా దాంట్లో క్లుప్తంగా పొందుపరచడం జరిగింది. ముఖ్యమైన ప్రభుత్వ ఉత్తర్వులు, అట్లా అన్నీ కూడా సంక్షిప్తంగా పొందుపరచడం జరిగింది సార్. దయచేసి మా అప్పీల్ ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా, సిబ్బంది అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా డైరీని ఒక్కసారైనా చదవాలని, చదివి దాంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువును కూడా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈ డైరీ రూపొందించడానికి మాకు అనుమతినిచ్చి సహాయ సహకారాలు అందించినటువంటి ముఖ్యంగా మన గౌరవ ఎస్పీ గారికి, అదేవిధంగా ఇతర పోలీస్ అధికారులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇది తయారు చేయడంలో సహకరించినటువంటి స్పాన్సర్స్ వాళ్ళు దాదాపు 20 సంవత్సరాలుగా కూడా మా నుంచి, అసోసియేషన్ నుంచి కానీ, వ్యవస్థ నుంచి కానీ ఎలాంటి ఆశించకుండా కూడా స్వచ్ఛందంగా ఏదో పోలీస్ సిబ్బందికి సేవ చేయాలనే దృక్పథంతో సహకారం అందిస్తున్నందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఇప్పుడు కార్యక్రమంలో మన ఎస్పీ గారు డైరీ గురించి వారి యొక్క సందేశాన్ని.
ఈరోజు ఈ డైరీ ఆవిష్కరణ ప్రోగ్రాంకి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ముందుగా నా నమస్కారం. అదేవిధంగా మనకు భోగి మరియు సంక్రాంతి, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సో మీ అందరికీ తెలుసు, పోలీస్ డైరీ మనకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో డిస్టిక్ సంబంధించిన అఫీషియల్స్, ఇంపార్టెంట్ అఫీషియల్స్, దాని తర్వాత మెన్కి సంబంధించినటువంటి అన్నింటినీ దీంట్లో మనము పెట్టడం జరిగింది. సో ఈవెన్ మీడియా వాళ్ళకు కూడా మనకు ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో.